లియో బర్త్డేకి ఎన్ని రెడీమేడ్ బట్టలు కొన్నా కూడా ట్రెడిషనల్గా ఒక డ్రెస్ అయినా ఉండాలి అని చెప్పి ఇక్కడ దగ్గరలో ఉన్న మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఇది స్టిచ్ చేయించానండి. నా దగ్గర మెషిన్ లేదు కదా, వాళ్ళ దగ్గర అయితే స్టిచ్ చేయించాను. ఎవ్రీ ఇయర్ అయితే నేనే కుడతాను వాడికి. చాలా బాగా కుట్టారండి. ఆ బార్డర్ని పైన వేయమన్నాను అనమాట కాలర్ దగ్గర. మిగిలిన క్లాత్ని నాకు ఇచ్చేసారండి. నేను దాన్ని కండువాలాగా స్టిచ్ చేశాను చేత్తో.
అందగాడు అందరి వాడు, అందచాటు బంధువు వీడు.
అసలు ఎంత బాగున్నాడోనండి వేస్తే, ఎంత చక్కగా ఉన్నాడో. ఆ కలర్ కూడా వాడికి బాగా సెట్ అయింది. బ్యాక్ కూడా అలా ఒక సమోసా లాగా పెట్టించాను అనమాట. నేను అంతకుముందు అలాగే కుట్టాను, అదే మోడల్లో కుట్టమన్నాను. ఈ కండువాని మాత్రం చక్కగా చేత్తో నేనే స్టిచెస్ వేసేసి అలా చేశాను. వాళ్ళ డాడీ లేట్గా వచ్చారంట. ఎలా దెబ్బలాడుతున్నాడో చూడండి, క్లియర్గా తెలుస్తుంది దెబ్బలాడుతున్నాడని. ఆ రోజు ఎర్లీగా వస్తారనుకున్నామండి వాడి బర్త్డే కదా అని, రోజు కంటే లేట్గా వచ్చారు. ఏ మీకు అసలు నీకు నేను లెక్కలేనా, అదే మీ పిల్లలకైతే ఇలాగే చేస్తారా అన్నట్టు దెబ్బలాడుతున్నాడు చూడండి.
ఏం చేయను నేను మరి?
కింద వాల్స్కి కర్టెన్స్ అవన్నీ ఉన్నాయని చెప్పి డెకరేషన్ పైన చేయించామండి. అందుకనే పైన సెలబ్రేట్ చేయాల్సి వచ్చింది. నాకేమో ఆపరేషన్ అయిన తర్వాత అసలు పైకి వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. అలాగే కింద కూర్చోకూడదు అంటారు కదా త్రీ మంత్స్ దాకా, లియో కోసం తప్పలేదండి. వాడు వాళ్ళ డాడీ మీద కోపంతో, వాళ్ళ డాడీ ఉంటే కేక్ కట్ చేయను అన్నాడు వాళ్ళ డాడీ చేత్తో, అందుకని నేను కూర్చోవాల్సి వచ్చింది. క్యాప్ పెడితే ఒక్క సెకండ్ కూడా ఉంచుకోడంటండి, పీకేసుకుంటున్నాడు. ఇంకా కాసేపు ఫొటోస్ అప్పుడు మాత్రం బలవంతంగా పెట్టాను, చూడండి ఎలా తీసేసుకుంటున్నాడు. వాళ్ళ డాడీ బతిమాలుతున్నారు, రారా కేక్ కట్ చేస్తాను రారా అని అంటుంటే అస్సలు వినలేదండి. వచ్చేటప్పుడు మాత్రం చాలా స్పీడ్గా పైకి ఎక్కేశాడు, పైకి పదా అని అంటే. వచ్చిన తర్వాత మాత్రం అస్సలంటే అస్సలు నేను కేక్ కట్ చేయనంటే చేయను అన్నట్టు తిరిగాడండి. ఎంతసేపు బతిమాలినా వెళ్ళలేదండి. సరే నేను కూర్చుంటాను రా అని నేను కూర్చున్నాక అప్పుడు వచ్చాడండి.
Happy birthday. Happy birthday.
Pets ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో నచ్చుతుందండి. అంటే పెట్స్ ఉన్న వాళ్ళకంటే పెట్స్ అంటే ఇష్టమైన వాళ్ళకి, యానిమల్స్ అంటే ఇష్టమైన వాళ్ళకి నచ్చుతుంది. మిగతా వాళ్ళకి ఇది కొంచెం ఎక్స్ట్రాలు గాను, లేకపోతే ఓవర్ యాక్షన్ గాను, లేకపోతే పిచ్చి, ఇలాంటి కొన్ని పేర్లు అయితే పెడతారు. ఏది పెట్టినా వాడైతే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా మేము అనుకుంటున్నప్పుడు మా పిల్లలకి ఎలా సెలబ్రేట్ చేస్తామో వాడికి కూడా అలాగే చేయాలి అని అయితే అనుకున్నాము. వాళ్ళకంటే ఎక్కువ చేయాలనుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి పలానా డ్రెస్ కావాలి, పలానా గిఫ్ట్ కావాలి అని అడగటానికి అన్నీ తెలుసండి. వీడికి ఏమీ తెలీదు, మనం ఏది చేస్తే అదే చేయించుకుంటాడు. వాడు అడగలేడు కాబట్టి ఇంకా కొంచెం మంచిగా చేయాలని అయితే అనుకున్నాను నేను. వాటి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఆ ఉన్న కొన్ని సంవత్సరాల్లోనే మనకి చాలా హ్యాపీనెస్ని, మెమరీస్ని ఇచ్చి వెళ్ళిపోతాయి.
మెమరీస్ని మనం ఎప్పుడు తలుచుకుంటే మన ఫేస్లో నవ్వొచ్చేలాగా, ఆనందంగా అనిపించేలాగా మనం దాన్ని ఇంకా ఎలివేట్ చేసుకోవాలి. అలాగే లియో బర్త్డే అంటే మీ పెట్స్ బర్త్డే లాగా చాలా ఎక్సైట్ అయ్యారు. చాలా thank you so much అండి ప్రతి ఒక్కరికి. అంతా అయిపోయిన తర్వాత బయట వాటికి ఫుడ్ పెట్టేసి ఇంకా లియోకి దిష్టి అయితే తీసాను. చాలామంది కామెంట్స్ పెట్టారు, లియోకి దిష్టి తీయండి, దిష్టి తీయండి అని చెప్పి. దిష్టి అయితే తీస్తానండి. తీసిన తర్వాత వెళ్ళి హ్యాపీగా పడుకున్నాడు చూడండి, ఎంత చక్కగా అలసిపోయినట్టు పడుకున్నాడు. ఏదో పెద్ద మొత్తం ఇవ డెకరేషన్ దగ్గర నుంచి సెలబ్రేషన్స్ అంతా వీడు ఒక్కడే ఒంటి చేత్తో చేసినట్టుగా అలసిపోయి పడుకున్నాడండి. ఎంత ముద్దుగా ఉన్నాడో. మళ్ళీ ఇంకొకసారి హ్యాపీ బర్త్డే చెప్పేశాను లియో పొట్టోడికి.